వరంగల్ ములుగు రోడ్డులో ఉన్న Hanuman Junction వద్ద ఉన్న రామ Satyanarayana Swamy దేవాలయంలో కార్తీక మాసం ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 150 జంటల దంపతులు Satyanarayana Swamy వ్రతం నమ్ముకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు అయ్యప్ప శ్రీనివాస్ మాట్లాడుతూ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని దేవాలయంలో శుక్రవారం రోజు సాయంత్రం జరిగే లక్ష దీపోత్సవం వేడుకకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలని కోరుతున్నారు.
జై శ్రీరామ్, జై సత్యదేవ. వరంగల్ జిల్లాలో అందరికీ కూడా సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రం ఏమిటంటే శ్రీ రమాహిత Satyanarayana Swamy దేవాలయం హనుమాన్. భక్తుల కోరికలు నెరవేరుతి కొంగు బంగారమై విరాళ చెందుతున్నటువంటి Satyanarayana Swamy దేవాలయంలో కార్తీక మాస సందర్భంగా నిత్యము స్వామివారికి అర్చనలు, అభిషేకాలు, అష్టోత్తర శతనామావళితో పూజలు, ఏకాదశి పర్వదిన కాలంలో Satyanarayana Swamy వ్రతాలు సామూహికంగా పూర్తి చేసుకొని 29వ తారీఖు స్వామివారి యొక్క దేవాలయంలో స్వామివారి యొక్క కళ్యాణోత్సవంతో పాటు చక్కగా లక్ష దీపోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి చేస్తున్నాము. Satyanarayana Swamy దేవాలయంలో నిత్యము కూడా సత్యవ్రతాలు జరుగుతుంటాయి. ముందుగా వచ్చి పేరు నమోదు చేసుకోవచ్చు. స్వామివారి యొక్క వస్తువు పూజా సామాన్లన్నీ కూడా కమిటీ వాళ్ళే ఇస్తుంటారు. కాబట్టి సాంప్రదాయ దుస్తులతో పాల్గొని స్వామివారి యొక్క వ్రతాన్ని ఆచరించుకొని అందరూ కూడా పునీతులు కావలసిందిగా మనవి చేస్తున్నాము. 29వ తారీఖు స్వామివారి యొక్క దేవాలయంలో లక్ష దీపోత్సవము జరుగుతుంది. అందరూ భక్తులకు ఇదే మా ఆహ్వానం.
ఇప్పటివరకు ఎంతమంది భక్తులు వ్రతం?
గత దశాబ్దంగా స్వామివారి యొక్క దేవాలయంలో శ్రావణ మాసము సందర్భంగా, కార్తీక మాసం సందర్భంగా ప్రతి మాసములో ఏకాదశి 2 సార్లు వస్తుంది, పౌర్ణమి ఒకసారి వస్తుందండి. ఈ ఏకాదశి పౌర్ణమి రోజులు కూడా 100కు పైగా Satyanarayana Swamy వ్రతాలు సామూహికంగా చేసుకుంటారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి యొక్క సేవలు చేస్తుంటారు, స్వామివారి యొక్క వ్రతాలు ఆచరిస్తుంటారు. వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతున్నాయి. వాళ్ళు యథోచితముగా స్వామివారికి తృణమో ప్రణమో సమర్పించుకుంటారు.
సత్యదేవాయ నమః, నమో నారాయణాయ నమః. ములుగు రోడ్డు Hanuman Junction లో శ్రీ రమాసహిత Satyanarayana Swamy దేవాలయం నిర్మించడం జరిగింది. నా లక్ష దీపోత్సవ కార్యక్రమం వత్తులు కానీ నూనె కానీ ప్రతి సామాగ్రి మేమే ఇక్కడ ఫ్రీగా ప్రొవైడ్ చేసి వచ్చిన భక్తులకు మంచి జరగాలని లోక కళ్యాణం కొరకు లక్ష దీపోత్సవం చేస్తుంటాము. ప్రతి సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం కోటి వత్తులు అఖండ దీపం ప్రతి సంవత్సరం పెంచుతూ పెంచుతూ పోతూ ఉంటాం. ఇది భక్తులకు అందరూ ఆరోగ్యంగా ఉండాలని లోక కళ్యాణం కొరకి ఉన్న భక్తులు ప్రతి వ్యక్తులకి ఈ రోజులలో ఆరోగ్యరీత్యా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి ఆ కోటి దీపోత్సవం మేము భక్తులు అందరూ మంచిగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సత్యదేవుడికి కార్తీక మాసంలో ఈ వ్రతాలు జరుపుకుంటూ లక్ష దీపోత్సవం కార్యక్రమం జరిపిస్తాము. ఈ నెల 29వ తారీఖు నాడు సాయంకాలం 6 గంటలకు పూజ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం నుంచి సేవకులు వచ్చి దీపారాధన, దీపాలన్నీ పెట్టుకొని సేవకులు 1,00,000 పైన దీపాలు పెట్టి కోటి అఖండ వత్తులు దీపాలు అన్నీ ఏర్పాట్లు చేయటానికి మేము అందరికీ సహకరిస్తాము. కావున అందరు భక్తులు వచ్చి దేవాలయంలో సేవ చేసి అందరూ లోక కళ్యాణార్థం ఆరోగ్యంగా ఉండడానికి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. నమో నారాయణాయ, సత్యదేవాయ నమః. నా పేరు అయ్యప్ప శ్రీనివాస్, వ్యవస్థాపకులు దాసరి మమతా శ్రీనివాస్ అని పిలుస్తారు, అయ్యప్ప శ్రీనివాస్ అంటారు. ములుగు రోడ్డు, వరంగల్.
నా పేరు ధర్మారెడ్డి అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. ఈ గుడికి దాదాపుగా నేను ఒక 6-7 సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా వస్తున్నాను. మాకు ఇక్కడ ఎందుకో మరి అయ్యప్ప శ్రీనివాస్ గారు చాలా భక్తి శ్రద్ధలతో ఈ దేవాలయం నిర్మించి మంచి పంతులను కానీ ఇక్కడ ఉన్న మెయింటెనెన్స్ కానీ గుడి యొక్క మంచి పరిశుభ్రత మరియు చాలా బాగా ఎందుకో ఈ గుడికి వస్తే మాకు చాలా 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 బాగా అనిపిస్తుంది. నాకు చెప్పతరం కాదు, చాలా సత్యదేవుని మహిమలే అనుకోండి, ఏదన్నా అనుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. మాకు ఇక్కడ పూజలు చేస్తే కూడా మాకు చాలా మంచి జరిగింది.
అంటే మీరు ఎక్కడ నుండి వస్తున్నారు?
నేను హైదరాబాద్ నుంచి వస్తానండి. Thank you అండి.
నుండి వస్తున్నాము. రమా Satyanarayana Swamy Temple వరంగల్ జిల్లాలో, మన తెలంగాణలో ఇది రెండవది. ఒకటి అన్నవరం స్వామి అక్కడ, ఇది రెండవది. ఈ టెంపుల్ ఎప్పుడు కూడా ఇక్కడికి వస్తుంటాము. కోరిన వారి కోరికలు కొంగు బంగారంగా ఉంచే స్వామివారి దర్శనము నిజంగా ఇప్పుడు ఈరోజు ఏకాదశి పౌర్ణమి ప్రతి సంవత్సరము కూడా ఎన్నో దఫాలుగా వీరు ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. అయ్యప్ప శ్రీనివాస్ గారు ఎంతో కష్టపడి ఈ గుడి నిర్మాణానికి కూడా వారు వారి కుటుంబము మరియు చాలామంది కలిసి కూడా దీన్ని నిజంగా ఆ స్వామివారు కలలోకి వచ్చే తనకు ఈ విషయం చెప్పడంతో దీన్ని పూనుకుంటే దీన్ని అందరు భక్తులు కూడా తలా ఒక చేయి వేసి తనను ముందుకు నడిపించారు. చాలా చాలా సంతోషకరంగా ఈరోజు మేమందరం కూడా మహిళా సోదరి మళ్ళందరూ కూడా వారి వారి కుటుంబ సభ్యులతోటి ఈరోజు చక్కగా సత్యనారాయణ స్వామి వారిని కొలుచుకొని వారి వ్రతము పూజా విధానం తెలుసుకొని చేసుకొని అన్నప్రసాదనం కూడా తీసుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబం కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. Thank you.
అండి. అసలు సత్యనారాయణ వ్రతం అంటే ఇంత బాగా జరుగుతుందని నేను అనుకోలేదు. ఏదో 10-20 మందితో అవుతుందని అనుకున్నాను, కానీ 150 పైన జంటలు కూర్చొని ఏకంగా ఒకేసారి చెప్పడం మాత్రం చాలా బాగుంది. అసలు మేము అన్నవరం వచ్చి చేసుకుంటున్నాం అన్నంత బాగుంది. ఈ Satyanarayana Swamy మహిమలు చాలా గొప్పవి. మేము ఒకసారి ఇక్కడ ఇల్లు కట్టుకున్నప్పుడు వచ్చి మొక్కుకున్నామైతే మా ఇల్లు అయిపోయింది, అపార్ట్మెంట్స్ అమ్మేసాము, మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి వచ్చాము. చాలామంది చెప్తుంటారు చాలా మహిమగల దేవుడు అని చెప్పేసి. అదంతా ఒక ఎత్తు అయితే ప్రతిసారి వ్రతం అవుతున్నప్పుడు ఆయన అన్నప్రసాదాలు ఇంతమందికి చాలా బాగా అరేంజ్ చేసేసి ఇంతమందికి ఏ లోటు లేకుండా భోజనాలు పెట్టారు. అది ఇంకొక పెద్ద గొప్ప విషయం అండి. ఎక్కడ కూడా ఇంత బాగా జరగదు. అన్నీ కూడా మేము ఖాళీగా ఇట్లా కార్లో వచ్చి కూర్చున్నాము, అన్నీ సమకూర్చారు. పూజా విధానము, పూజకు ఏమేమి కావాల్సిన వస్తువులు అన్నీ పూలతో సహా పళ్ళు అన్నీ ఇది కూడా తీసుకొచ్చి పెట్టిండ్రు. ఆయన ఆయన కుటుంబం చల్లగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. Okay, thank you.